రాయచోటి పట్టణంలో లయన్స్ క్లబ్ వారు పేద ప్రజల కోసం చేస్తున్న సేవలు ఎంతో అమోఘమని కొనియాడిన లక్ష్మీప్రసాద్ రెడ్డి. రాయచోటి పట్టణంలో Lions Club of Rayachoti town సంస్థ ఆపదలో ఉన్న ప్రజలకు, నిరుపేదలకు చేస్తున్న సేవలు అపూర్వమని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు, మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి సోదరుడు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డిలు కొనియాడారు. లయన్స్ క్లబ్ సభ్యులు దాతల నుండి విరాళాలు స్వీకరించి ప్రజలకు సహాయపడటం అభినందనీయమన్నారు. సభ్యులు ఎవరూ ప్రతిఫలం ఆశించకుండా తోటి మానవులకు సహాయపడాలనే లక్ష్యంతో ఈ సంస్థలో పనిచేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ బయ్యారెడ్డి సంగమ్మలు మాట్లాడుతూ మనం సంపాదించిన సంపదలో పేదవారికి సహాయం కొంత భాగం చేయాలని, అప్పుడే మానవ జన్మకు సార్థకత లభిస్తుందన్నారు. సమావేశంలో A M J F Lions J R Chandraprakash Rao, Sudhakar Reddy, Chinnapareddy తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రెసిడెంట్ చేసినటువంటి కార్యక్రమాలు, ఆ తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కూడా అంతకన్నా మించి కార్యక్రమం చేయాలని పోటీ పడుతూ మన పెద్దలు అంతా కూడా చెప్పారు. ఇప్పుడు ఎట్లా ఏ విధంగా ప్రెసిడెంట్ ఉండాలి, ఏ విధంగా కమిటీ ఉండాలి, ఆ కమిటీ ఎట్లా కలుపుకొని పోవాలి, సేవా కార్యక్రమాలు అంటే ఎట్లా అనేది వాటిని దృష్టిలో పెట్టుకొని మనము కార్యక్రమాలు చేసే ముందు మనం అందరం కూడా సమీక్షించుకొని భవిష్యత్తులో కూడా అందరినీ కలుపుకొని కమిటీలో ఉన్నటువంటి వాళ్ళను మెంబర్లతో మెంబర్లతో పాటు కమిటీలో ఉన్నటువంటి గౌరవ సలహాదారులు, అధ్యక్షులు అందరినీ కూడా కలుపుకొని భవిష్యత్తు కార్యక్రమాలన్నింటినీ కూడా మంచిగా చేసుకుంటూ రాయచోట్లో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమం చేసే సంస్థలు ఉన్నాయి. ఒకటి లయన్స్ క్లబ్ ఉంది, రోటరీ క్లబ్ ఉంది, మానవత ఉంది, మనం ఉంది. అన్ని సేవా సంస్థల్లో కూడా విరివిగా మన వాళ్ళంతా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా మరిన్ని చేసి మనకు ఉన్నటువంటి రాయచోట్లో ఉన్నటువంటి యువకులు, ఆ తర్వాత మన మన తల్లి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలు కూడా సేవా దృక్పథాన్ని ప్రేరేపించి మానవత మానవత్వం ద్వారా వాళ్ళు ప్రవర్తించేట్టు చేసి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Sir, thank you very much sir.
నాకు తెలిసినంత వరకు మా చిన్నతనం నుంచి ఎక్కువగా వినిపించే సంస్థల్లో ఒకటి రెడ్ క్రాస్, ఒకటి మనకు తెలిసినంత వరకు లయన్స్ క్లబ్. వీరి సేవలు గుర్తిస్తూనే ఉంటారు అందరూ. వారు వారు చేసిన సేవల్ని మనం మరవలేము. మా తరపు నుంచి రాయచోటిలో ఏ కార్యక్రమానికైనా మీరు మా సహకారం కోరుకుంటే ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా చేసేదానికి ముందున్నాము.
Thank you sir, thank you.
దాంతోపాటు మేము గత పది పదహైదేళ్ల నుంచి రాయచోటిలో చాలా మంది సోషల్ మీడియాలో కానీ న్యూస్ పేపర్లో కానీ టీవీలో చూస్తూనే ఉంటాం. లయన్స్ క్లబ్ వారు ఇలా అందులకు ఆపరేషన్ చేయించారు, ఇలా మన కరోనా సమయంలో డొనేట్ చేశారు. ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మీరు ముందుకు తీసుకెళ్ళినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేయాలని మా వంటి వారి సహకారం ఎల్లప్పుడూ మీకు ఉంటుందని కోరుకుంటూ సెలవు.
ధన్యవాదాలు.
మేడం, లయన్స్ క్లబ్ ప్రతినిధులకు, రాయచోటి లయన్స్ క్లబ్ మెంబర్స్ వచ్చిన ప్రేక్షకులు అందరికీ నా నమస్కారాలు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రాయచోటిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలామంది సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా వాళ్ళకు సరైన ప్లాట్ఫామ్ ఉండదు. అలాంటి వారందరికీ ఒక ప్లాట్ఫామ్ కల్పించి ఒక ఎంతో మంచి ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ ద్వారా కొన్ని వేల మందికి సహాయం చేశారు. ఆర్థికంగా అయితే ఏమి, ఆరోగ్యపరంగా అయితే ఏమి, చదువు పరంగా అయితే ఏమి, ఇంకా జనాలను మోటివేషన్ చేసే దాంట్లో అయితే ఏమి, చాలా కార్యక్రమాలు చేపట్టారు. గత ఇప్పుడుండే యువకులకు ఎంతో మార్గదర్శకంగా నిలుస్తున్న ఈ కార్యక్రమాలన్నిటికీ ఈ దీంట్లో సమయం కేటాయించి, ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి దీంట్లో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గత సంవత్సరం మిత్రుడు నిర్మల్ కుమార్ ఆధ్వర్యంలో రెండు వందల చిల్లర కార్యక్రమాలు జరిగాయంటే ఎంతో గర్వకారణం. అలాగే ఇప్పుడు రాబోయే అధ్యక్షుడి ఆధ్వర్యంలో కూడా ఇలాగే కార్యక్రమాలు కొనసాగించుకుంటూ ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.